జై భీమ్, జై జై భీమ్. ఇది జన గుండె నినాదం. ఆ డాక్టర్ BRAmbedkar గారు ఏ ఒక్కరికి సంబంధించిన వ్యక్తో కాదు. అందరం ఒకటై గెలవాలి సమాజం, ఇదే ఆయన నినాదం. అంటరాని తరాన్ని దూరం చేస్తూ మహిళల కోసం, కార్మికుల కోసం, దళితుల కోసం జీవితకాలం పోరాటం చేసిన యోధుడు డాక్టర్ BRAmbedkar గారు. ఒక న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజికవేత్తగా అన్నిటికీ మించి ఒక ప్రపంచం గర్వించదగ్గ రాజ్యాంగం రచించిన రాజ్యాంగ నిర్మాతగా భారతీయుల గుండెల్లో చిరస్మరణీయం ఆయన నామం. వారి అమూల్యమైన సేవలను, యావత్ భారతావనికి ఆయన చేసిన విశిష్ట సేవలను స్మరిస్తూ జనసేన పార్టీ తరఫున ఈరోజు ఘన నివాళులు అర్పిస్తున్నాం. చిన్నప్పటి నుంచి అంబేద్కర్ గారి ఆశయాలు చదువుకున్నాం. సమాజ స్థాపన కోసం, అన్ని వర్గాలకు సామాజిక న్యాయం కోసం పోరాడారు. వాటిని పుస్తకాల్లో వదిలేయకుండా 75 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా గిరిజన ప్రాంతాల్లో, తండాల్లో సామాజిక న్యాయం కోసం, మౌలిక వసతుల కోసం కృషి చేస్తున్న మా pawankalyan గారి స్ఫూర్తితో ఈరోజు జనసేన పార్టీతో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు నా జనసేన పార్టీ ముఖ్య ఆశయ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని పేపర్లో వదిలేయకుండా ముందుకు నడిపిస్తున్న మరో అంబేద్కర్ గా pawankalyan గారిని మేము స్మరిస్తున్నాం. రానున్న రోజుల్లో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.